తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక శుభవార్త. ఇక్కడ ఎవరికైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఉన్నారో వాళ్ళందరి కోసం ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారన్నమాట Rythu Bharosa డబ్బుల కోసం. తాజాగా మనకి ఈరోజు విడుదల చేయడం అయితే జరుగుతుంది. నిన్న మొన్న కూడా చాలామంది ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. పడని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పడ్డాయి అన్నమాట. ఆల్రెడీ మొదటి విడతలో ఎవరికైతే డబ్బులు విడుదల చేశారో వాళ్ళకి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు పడ్డాయి అన్నమాట. అయితే కొంతమందికి 4 ఎకరాలు అలా 5 ఎకరాలు కొంతమంది పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకోండి, యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులందరికైతే ఇప్పటికే సాయం అందగా ఇక్కడ చూసుకొని మీకు క్లారిటీకి ఇచ్చారు. ఆపై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ 4 ఎకరాల వరకు అయితే మేము విడుదల చేసాం. ఇప్పుడు ఆ పైన ఎవరికైతే 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు ఉందో వాళ్ళకైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే మీ ఖాతాలో కూడా ఈరోజు, రేపు, ఎల్లుండిలో మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ అవబోతున్నాయి అనమాట. జమ అయిన తర్వాత తప్పకుండా మీరు ఒక కామెంట్ చేయండి, డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి. ఒకవేళ డబ్బులు పడితే మీది ఏ జిల్లా, అలానే మీది ఎన్ని ఎకరాలకు పడ్డాయని చెప్పేసి కూడా కామెంట్ చేస్తే మీ తోటి రైతులకు కూడా తెలుస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్ డబ్బుల పైన అయితే. ఓకే, ఇక్కడ ఇంకోటి చూసుకుంటే ఈ అమౌంట్ కోసం అయితే మొత్తం 4,000 కోట్లు అయితే అవసరమవుతున్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట ప్రభుత్వం. ఈ 4,000 కోట్లు మనకైతే సర్దుబాటు అయిన అనంతరం డబ్బులు అయితే విడుదల చేస్తామన్న ప్రభుత్వం అనమాట. మీకు తప్పకుండా ఈ 2 రోజుల్లో డబ్బులు అయితే పడతాయి మీ ఖాతాల్లో. డబ్బులు పడ్డ తర్వాత మీకు మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ చూసి తప్పకుండా అందరైతే నాకు కామెంట్ చేయండి ఈ వీడియో కింద. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.